మాదిగలందరూ బీజేపీకి ఓటు వేయాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ బీఆర్ఎస్లో మాదిగలకు భవిష్యత్తు లేదని రుజువైందని చెప్పారు. ఆ రెండు పార్టీల అభ్యర్థులకు ఓటు వేయాల్సిన అవసరం లేదని తెలిపారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులను మాదిగల పల్లెలకు రానివ్వద్దని మందకృష్ణ మాదిగ సూచించారు. మాదిగ పల్లెలో కడియం శ్రీహరి గో బ్యాక్ నినాదాలు చేయాలని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు.
సాధారణ కాంగ్రెస్ కార్యకర్త మొదలుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు, వాళ్ళ జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండబడే మల్లికార్జున్ ఖర్గే వరకు, రాహుల్ గాంధీ గారి వరకు, సోనియా గాంధీ గారి వరకు మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కును సంపూర్ణంగా కోల్పోయారనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే డెబ్బై డెబ్బై ఐదు శాతం మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కును కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే మాదిగల ఓట్లు అడిగే నైతిక హక్కును